Kurnool జిల్లా పెద్దకడబూరు మండల కేంద్రంలో నర్వ రమాకాంత్ రెడ్డి తెలుగుదేశం పార్టీ ఆఫీసులో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. రమాకాంత్ రెడ్డి మాట్లాడుతూ కూటమికి ఓటు వేసిన అన్ని వర్గాల వారికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు అందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. ప్రజలకు మంచి పాలన అందిస్తాం. చంద్రబాబుపై నమ్మకం, విశ్వాసం, ప్రజలకు మంచి చేయగలిగే వ్యక్తి కాబట్టి ఈరోజు కూటమి అధికార పీఠంపై కూర్చోబెట్టారు అన్నారు. మంత్రాలయం నియోజకవర్గంలో టీడీపీ ఓడినా నైతికంగా గెలిచినట్టే అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు బస్సులదొడ్డి ఈరన్న, మీసేవ ఆంజనేయ, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీకి ఓటేసినటువంటి ఓటర్ మహాశయులకు, Telugu Desam party, Janasena party, BJP party కూటమి విజయం కోసం కృషి చేసిన ప్రతి ఒక్క తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకి అందరికీ పత్రికా సమ్ముఖంగా నా యొక్క ధన్యవాదాలు. మన రాష్ట్రంలోనే కాదు, మన దేశంలోనే కని ఎరి విరి ఎరగనటువంటి రీతిగా ఈరోజు తెలుగుదేశం పార్టీ యొక్క కూటమిని ప్రజలు పీఠం పైన కూర్చోబెట్టారు. ఇది చాలా అభినందనీయం. కేవలం చంద్రబాబు గారి పైన నమ్మకం, విశ్వాసం, ప్రజలకు మేలు చేయగలడన్నటువంటి నమ్మకంతో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీకి ఆదరణ లభించింది. ఎంపీ సీట్ల విషయంలో అయితేనేమి, ఎమ్మెల్యేల సీట్ల విషయంలో అయితేనేమి, ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏ స్థాయికి ఎదిగిందంటే కేంద్రంలో ప్రధానమంత్రుల్ని నిర్దేశించేటటువంటి స్థాయికి తెలుగుదేశం పార్టీ ఎదిగింది. దానికి కారణం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి మద్దతు. ఈరోజు ఈ ప్రజా విశ్వాసాన్ని కోల్పోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అనేక అక్రమాలు చేశారు, అన్యాయాలు చేశారు, దొమ్మిలు చేశారు, దోపిడీలు చేశారు, రకరకాలైనటువంటి విధానాలు, అక్రమ చట్ట వ్యతిరేక విధానాలకు పాల్పడ్డారు. దానికి తగిన మూల్యం చెల్లించుకున్నారనే నా అభిప్రాయం. ఈరోజు అన్ని వర్గాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, ఉద్యోగస్తులు, అన్ని రంగాల వాళ్ళు Telugu Desam party, Janasena party, BJP party కూటమికి మద్దతు పలికినందుకు అందరికీ నాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. సూపర్ 6 కార్యక్రమాలు ఏవైతే చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారో, అదేవిధంగా మా మేనిఫెస్టో ఏదైతే ఉందో దాన్ని 100కి 100% అమలయ్యే విధంగా మేమంతా కృషి చేస్తాం. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మన నియోజకవర్గానికి సంబంధించి ఓడినా మేము గెలిచినట్లే, వైసీపీ వాళ్ళు గెలిచినా వాళ్ళు ఓడినట్లే. ఎందుకంటే రాష్ట్రంలో మా పార్టీ అధికారంలో ఉంది. ముఖ్యంగా మన మండలాల విషయానికి వస్తే గత ఎన్నికల్లో మన మండలం మీకు అంత తెలిసిన విషయమే, దాదాపు 10,000 మెజార్టీ వైసీపీకి ఉండేది. ఈరోజు ఆ 10,000 మెజార్టీని పూర్తి చేసి ఈరోజు మనము 100-150 ఓట్లు మెజార్టీతో పెద్దకడబూరు మండలంలో ఉన్నామంటే దానికి కారణం పెద్దకడబూరు మండల ప్రజలంతా కూడా మాపై ఉంచినటువంటి విశ్వాసం. అదేవిధంగా మూడు మండలాల్లో కంటే కూడా మూడు మండలాల్లో వైసీపీకి మెజార్టీ వచ్చినా ఒక పెద్దకడబూరు మండలంలో మాత్రం టీడీపీకి మెజార్టీ వచ్చింది. అదేవిధంగా మూడు మండల కేంద్రాల్లో కోసిగిలో అయితేనేమి, మంత్రాలయంలో అయితేనేమి, కౌతాలంలో అయితేనేమి మండల కేంద్రాల్లో కూడా వైసీపీకి మెజార్టీ ఉంది. కానీ ఒక్క పెద్దకడబూరులో మాత్రం టీడీపీకి మద్దతు ఇచ్చారు. కాబట్టి ప్రజలు మాపైన ఉంచినటువంటి విశ్వాసాన్ని, అభిమానాన్ని, ఆప్యాయతను, నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో వమ్ము చేయము. వాళ్ళ యొక్క మనసు తగిన విధంగా, వాళ్ళ అభిప్రాయానికి తగిన విధంగా పరిపాలన ఉంటుంది. అన్ని వర్గాల వాళ్ళని అందరినీ కూడా కలుపుకొని ప్రజారంజకమైన పాలన అందించబోతున్నాం. చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో రాష్ట్రం కొత్తగా అభివృద్ధి పుంతాలు తొక్కబోతుంది. నిరుద్యోగ యువతకంతా కూడా ఉద్యోగ కల్పనకు ఆయన కృషి చేస్తున్నారు. అదేవిధంగా కొత్త కొత్త పరిశ్రమలు, IT రంగం, వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, అన్ని రంగాల్లో కూడా పురోగభివృద్ధి సాధిస్తామని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా రాజధాని లేనటువంటి మన రాష్ట్రానికి అమరావతిని రాజధానిగా చక్కదిద్ది త్వరలోనే అక్కడి నుంచి పరిపాలన సాగిస్తాం. ప్రజలు మాపైన పెట్టినటువంటి విశ్వాసాన్ని మేము సక్రమైన పద్ధతిలో దాన్ని వినియోగించుకుంటాం. మా పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా రాఘవేంద్ర రెడ్డి గారు ఉంటున్నారు. రాఘవేంద్ర రెడ్డి గారు ద్వారా మన మండలంలో అయితే మన నియోజకవర్గంలో అయితేనేమి అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టబోతున్నాము. మీ అందరు కూడా ఏ రకంగా అయితే అందిస్తే మన పరిపాలన ప్రజారంజకంగా ఉంటుందో మీ అందరి యొక్క సూచనలు, సలహాలు కూడా మేము తీసుకుంటాం. అందరి అభిప్రాయాలు సేకరించి అందరి అభిప్రాయాలకు విలువనిస్తూ పరిపాలన ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాం.